రెండవ మాట ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాము. మొదటి మాట మనం విన్నాం కదా, రెండవ మాట మనం ధ్యానం చేసుకున్నప్పుడు అసలు సిలువ మరణం కోసము మనము దేవుని సన్నిధిలో ఏ విధంగా, దేవుని కోసం ఏ విధంగా మనము తెలుసుకుంటున్నామో ఒకసారి అందరం కలిసి ధ్యానం చేద్దాము. రెండవ మాట, అందుకు ఆయన వానితో నీవు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానన్నాను. ఆయన అంటున్నారు, ఎవరితో చెప్పారు, ఏమి చెప్పారు? ఈ వాక్యం మనం చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 39వ వచనం నుంచి చూసినట్లయితే మనం ఇక్కడ ఒక సంఘటన చూస్తున్నాము. యేసు ప్రభువారితో కలిసి ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా ఇక్కడ సిలువ వేయబడ్డారు. ఇద్దరు కూడా నేరస్తులని ఇక్కడ ఒక వాక్యంలో మనకి తెలియజేస్తూ ఉంది. మత్తయి సువార్త, మార్కు సువార్తలో కూడా ఇదే వాక్యం మనకి ఏమని చెప్తుందంటే, ఆయనతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. కుడి వైపున ఒకళ్ళు, ఎడమ వైపున ఒకళ్ళు కూడా సిలువ వేయబడ్డారు. అలాగే లూకా సువార్తలో కూడా ఇలాగే చెప్తున్నారు. మనకేంటంటే ఇక్కడ నేరస్తులని ఇక్కడ చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా యేసు ప్రభువారితో వీరిద్దరు కూడా సిలువ వేయబడ్డారు. కానీ దేవుడైతే ఈయన ఎందుకు సిలువ వేయబడ్డాడు అనే విషయము అక్కడ ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఎందుకు అనుకుంటున్నారంటే వాళ్ళందరూ కూడా ఈయన యూదుల రాజుగా ప్రకటించుకుంటున్నాడు, ఈయన సమాజానికి ఒక రాజుగా ఉండి ఈ రోమా ప్రభుత్వం మన మీదకి యుద్ధము తెచ్చేలాగా రేకెత్తించేలా ఉన్నాడని వీళ్ళందరూ అనుకుంటూ ఉన్నారు. అనుకుని వీళ్ళందరూ ఏం చేశారంటే కపటోపాయం పన్ని ఈయన్ని సిలువ మరణానికి అప్పచెప్పారు. సిలువ మరణానికి అప్పచెప్పినప్పుడు వీళ్ళందరూ కలిసి వీడిని మేము గెలిచాము, ఈయన్ని సిలువకి అప్పగించేసాము, సిలువ మరణం అయిపోయిన తర్వాత ఈయనతో ఈ జీవిత చరిత్ర ఇక్కడికి ఆగిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ అయినప్పటికీ దేవుడు మాత్రం అసలు ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన అసలు సిలువ యాగము మన కొరకు ఎందుకు భరించాలనే విషయము అక్కడ ఎవరికి అర్థం కావట్లేదు. మనం పోయిన సంవత్సరం అంతా సిలువ ధ్యాన కూటాలలో కూడా మనం విన్న అతి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే సిలువ సంగ్రామము. అసలు దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన సిలువ మీద మరణించడానికి అసలు కారణం ఏమిటి, అసలు అందులో ప్రధాన సూత్రధారి ఎవరనే విషయము మనం పోయిన సంవత్సరం అంతా 40 రోజులు కూడా ఆ వాక్యమే మనము విన్నాము. అది ఎవరంటే సాతాను. సాతాను దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా అంటే ఆయన ఒక దైవ కుమారుడిగా ఉన్నప్పటికీ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఆయన ఏ విధంగా సంహరించాలి, ఆయన ఏ విధంగా ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన దేవుడిగా కాకుండా ఈ లోక మానవుడిగా ఉన్నట్టు చూపించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. చేసినప్పటికీ కూడా దేవుడు ఏం చేశాడంటే ప్రతి విషయంలో కూడా వాక్యం ద్వారానే ఆయన సాతానికి జవాబు ఇచ్చాడు. ఇక్కడ చూసినట్లయితే ఇద్దరు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడ్డారు. మొదటి వాడు అంటున్నాడు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మలను కూడా రక్షించంటున్నాడు. అయితే రెండో వాడు ఏమంటాడంటే వాడిని గద్దించాడు, నీవు మనకిది న్యాయమే, మనం ఇదే శిక్షలో ఉన్నాము, నువ్వు దేవునికి భయపడవా, ఈయన దేవుడు, ఈయనలో ఏ తప్పిదము లేదని ఇద్దరు దొంగలు, ఇద్దరు దొంగలే. అప్పుడు వరకు వారి వారి జీవితంలో ఎన్నో భయంకరమైన కార్యాలు చేశారు. కానీ దేవుడితో పాటు సిలువ వేయబడే అవకాశం వాళ్ళిద్దరికీ వచ్చింది. ఇద్దరు కూడా సిలువ ప్రయాణంలో దేవునితో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆయన ఏ విధంగా హింసించారు, ఆయన ఏ విధంగా బాధ పెట్టారు, ఆయన ఎన్ని అవమానాలు పొందుచున్నాడు, అవన్నీ ఇద్దరు చూస్తున్నారు. చూస్తున్నప్పుడు సిలువ మీద ఉన్నప్పుడు దారి పొడుగున ప్రజలు వెళ్తూ అంటున్నారు, దేవాలయం పడగొట్టువాడా, 3 రోజుల్లో నువ్వు దేవాలయాన్ని పడగొట్టి లేపుతానన్నావు కదా, నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించంటున్నారు. నువ్వు దేవుడు కుమారుడు కదా, నువ్వు సిలువ మీద నుండి కిందకి దిగి మమ్మల్ని రక్షించని ప్రజలు అంటున్నారు. అలాగే శాస్త్రులు, ప్రధాన యాజకులు, అలాగే పెద్దలు కూడా అంటున్నారు, వీడు ఇతరులను రక్షించాడు, వీడిని మాత్రం రక్షించుకోలేడు, నువ్వు సిలువ మీద దిగు అని అంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే సిలువ మీద నుంచి దిగు అంటున్నాడు. ఆయన సిలువ మీద దిగడానికి ఈ లోకానికి వచ్చింది ఆయన ఎంత మాత్రము కాదు. ఆయన ఈ లోకంలో నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అదే విషయం ఆయన ఎంత బాధింపబడినా కూడా ఆయన ఏమాత్రం కూడా నోరు తెరవట్లేదు. ఆయన తృణీకరింపబడ్డాడు, మనుషుల వలన విసర్జించబడిన వాడుగా ఉన్నాడు, అతిక్రమం చేయ వారిలో ఒకనిగా ఆయన ఎంచబడ్డాడు. మనందరి దోషములు ఆయన మీద మోపబడ్డాయి. అయినప్పటికీ ఆయన భరిస్తున్నాడు. ఎందుకంటే ఆయన సిలువలో మరణించాలి. ఇవన్నీ లేఖనముల ప్రకారమే జరగాలి. ఇవన్నీ లేఖనముల ప్రకారం జరిగినప్పుడే ఆయన సిలువ మరణానికి ఒక అర్థం ఉంటుంది. కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, మేము యేసయ్యనే సిలువకు అప్పగించేసాము, రేపటి నుంచి మాకు ఈయన అడ్డు ఏమీ లేదనుకుంటున్నారు. వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ యొక్క ప్రభుత్వం కోసం ప్రజలందరూ వాళ్ళని గౌరవించాలనుకుంటున్నారు తప్ప, ఈయన ఏదో వాళ్ళకి అడ్డంగా వచ్చాడని అనుకుంటున్నారు తప్ప అసలు సత్యం ఏంటో వాళ్ళకి ఎవరికి అర్థం కాలేదు. అలాగే మొదటి దొంగ కూడా అలాగే అనుకుంటున్నాడు, నువ్వు క్రీస్తువు కదా, క్రీస్తు అంటే మెస్సయ్య అని అర్థం, మెస్సయ్య అంటే అభిషిక్తుడు, ఆయన ఈ లోకానికి వస్తాడని అందరికీ తెలుసు, నువ్వు క్రీస్తువు కదా, నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించంటున్నాడు. అంటే మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోవడానికే తను ఏమనుకుంటున్నాడంటే, నన్ను వెంటనే ఈయన దిగేసి సిలువ నుంచి నన్ను కూడా దించేస్తే నేను మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ మామూలు విధంగా జీవించాలని అనుకుంటున్నాడు. కానీ రెండవ దొంగ ఆయన ప్రేమను చూస్తున్నాడు, ఆయన సహనాన్ని చూస్తున్నాడు, ఆయన ఓర్పును చూస్తున్నాడు. ఆయన సిలువలో పలికిన మాట మొదటి మాట, వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించని చెప్పాడు. అంటే ఒక దేవునికి మాత్రము ఇలాంటి మాట మాట్లాడడం మానవులు ఎవరికి కూడా ఇది సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన అన్యాయంగా బాధిస్తున్నారు, అన్యాయపు తీర్పు పొందారు, కొరడా దెబ్బలు కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, ఎన్ని రకాలుగా హింసించినా కూడా ఆయన నోట ఏ కపటము లేకుండా ఒక మాట కూడా మాట్లాడంగా మౌనంగా ఉన్నాడంటే ఆయన తండ్రి చిత్తము నెరవేర్చుచుండగా సాతాను వాళ్ళని అనేక రీతిలుగా ఒక్కొక్కరిని పురుకొల్పుతూ ఆయన్ని అన్యాయంగా ఏదో విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలని చూసినప్పుడు దేవుడు మాత్రము మౌనమై ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ వస్తున్నాడు. కానీ రెండవ దొంగ చూశాడు, ఆయన ప్రేమను చూసి, ఆయన సహనమును చూసి, యేసు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. రెండవ దొంగ ఈయన దేవుడని గుర్తించాడు, ఆయనకు ఒక రాజ్యం ఉందని గుర్తించాడు, ఆయన మళ్ళీ తిరిగి వస్తాడని గుర్తించాడు. అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఎంతో కఠినమైన దొంగ అయినప్పటికీ కూడా దేవునితో సహవాసం చేసిన కొన్ని నిమిషాలు, కొంత సమయంలోనే ఆయన యొక్క గొప్ప ప్రేమను, ఆయన యొక్క దేవుని కుమారుడిని తెలుసుకుని ఆయన కోసం ఇంకా ఈ లోకంలో అంత వ్యర్థము. మనకు వాక్యం చదివిస్తుంది కదా, ఒకడు సర్వలోకమును పోగొట్టుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం అని సెలవిస్తుంది. అలాగే ఇతను తెలుసుకున్నాడు ఏంటంటే, ఇప్పుడు వరకు నేను జీవించిన జీవితంగా చాలు, నేను దేవునితో జీవించాలి, ఈయనే నిజమైన దేవుడు, ఈయనే రక్షకుడు అని సెలవిస్తున్నాడు. ఈయన యేసు అన్నాడు. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడుతుంది. అలాగే నికోదేము విషయంలో కూడా దేవుడు చెప్పాడు ఏమనంటే, ఒకడు క్రొత్తగా జన్మించితే గాని తన రాజ్యంలో చూడడని సెలవిచ్చాడు. అలాగే దేవుడు చెప్తున్నాడు, కుమారు యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడని చెప్తున్నాడు. మనం అందరం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనలు, సిల్వ ధ్యానాలు అన్నీ వస్తున్నాము, అన్ని సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. కానీ మనము ఏ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, మనం దేవుణ్ణి ఏ విధంగా చూస్తున్నాం? మనము మన యొక్క సమస్యల కొరకు, మన కుటుంబ జీవిత విధానాల కొరకు దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, మంచిదే, ఎందుకంటే ఈ లోకంలో ఉన్న కాబట్టి అవన్నీ అవసరం. కానీ క్రైస్తవులైన మనందరికీ ఒక నిరీక్షణ ఉంది, ఏంటంటే అది మన పరలోక రాజ్యంలో ప్రవేశించాలని. కానీ దొంగ యేసు ప్రభు ఎన్నో అద్భుతములు చేశాడు, ఎన్నో సూచక్రియలు చేశాడు, చనిపోయిన వారిని లేపాడు, కుంటి వారికి కాళ్ళు, గుడ్డి వారికి కళ్ళు, అలాగే ఎంతో మందికి సహాయం చేశాడు. కానీ అప్పుడు మాత్రము యేసు ప్రభు ఈయన ఏమాత్రము లేడు, తన పాత జీవితంలో ఉన్నాడు. కానీ సిలువ మరణం వేయబడినప్పటి నుంచి కొంత సమయంలోనే ఆయన గొప్ప రక్షణను, ఆయన గొప్ప ప్రేమను, ఈయనే నిజమైన దేవుడు, తప్పకుండా ఈయన మళ్ళీ వస్తాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటాడని ఎంతగానో ఆ దొంగ మార్పు చెందాడు. మార్పు చెంది అందుకే అంటున్నాడనమాట, నీవు నాతో కూడా నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. వెంటనే దేవుడు చెప్పాడు, నీవు నాతో కూడా పరదేశంలో ఉంటానని చెప్పాడు. నేను ఎప్పుడో వస్తాను అప్పుడు కాదు, నేడే, ఈ రోజే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటా ఉంటావు. పరదేశం అంటే మనకు అయ్యగారు చెప్పారు, పరదేశం వేరే, పరలోకం వేరే. పరదేశంలో జీవవృక్ష ఫలములు ఉంటాయి, అలాగే జీవనదులు ఉంటాయి, 24 ప్రధానులు ఉంటారు. ఎంతో మంచి ఆకలి దప్పులు లేని రాజ్యం. అంటే యేసయ్య వచ్చే వరకు మరణించిన వారందరూ కూడా పరదేశంలో ఉంటారు. దేవునితో కూడా అంత గొప్ప భాగ్యంలో ఆ దొంగ ప్రవేశించాడు. ఎందుకనంటే మనము దేవునితో ఎంత సమయం గడుపుచున్నాం అనేది కాదు, కానీ ఎంత విలువగా ఆయన తెలుసుకుంటామో, ఆయన పాదములు ఎంత పడి మనము నిజముగా ఆయన దేవుని కుమారుడు, ఈయనే నిజమైన దేవుడు, ఈయన ద్వారా తప్ప మనకి పరలోక రాజ్యము ప్రవేశించడానికి ఏమాత్రం వీలు లేదు. దేవుడు చెప్పాడు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు కూడా ప్రవేశించరని సెలవిచ్చారు. అలాగే మనము కూడా దేవుణ్ణి నమ్ముకుని ఆయనతో ఎక్కువ సహవాసం చేస్తూ పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి మనమందరము కూడా సిద్ధపడి ఉందాము. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
చక్కటి వివరణ ఇచ్చిన సహోదరునికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మూడో మాట చదవలసింది.